Elkathurthi మండల ప్రధాన కార్యదర్శి గొర్రె మహేందర్, తంగళ్లపల్లి రమేష్ ఆధ్వర్యంలో నూతనంగా ఎల్కతుర్తి మండలం ప్రజా పరిషత్ ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన విజయ్ కుమార్ను మర్యాదపూర్వకంగా కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో ఎంపీడీఓగా ఉన్నటువంటి తూర్పాటి సునీత స్థానంలో విజయ్ కుమార్ ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎంపీడీఓ విజయ్ కుమార్ను సన్మానించి పూల బొకే అందజేశారు. అనంతరం ఎంపీడీఓ విజయ్ కుమార్ మాట్లాడుతూ మండలంలో ప్రతి సమస్యను పరిష్కరించి అభివృద్ధి లక్ష్యంగా ఎల్కతుర్తి మండలంను హుస్నాబాద్ నియోజకవర్గంలోనే ముందంజలో ఉండే విధంగా తన కర్తవ్యాన్ని నిర్వహిస్తానని, ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా సహకరించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు తంగళ్లపల్లి రమేష్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు వెల్తూరి రత్నాకర్, బీసీ సెల్ అధ్యక్షుడు గొడిశాల నరేష్ గౌడ్, గ్రామ శాఖ అధ్యక్షులు శీలం అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు పాక రమేష్, గొడిశాల రాజయ్య గౌడ్, మాజీ వార్డ్ నెంబర్ అంబాల స్వామి, తిమ్మాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు భాస్కర్, కేశవాపూర్ గ్రామ శాఖ అధ్యక్షులు ఈర రమేష్, చల్ల మల్లికార్జున్, యూత్ అధ్యక్షులు ఈర భీమ్రాజ్, బక్క రవిభాస్కర్, ప్రకాష్ తిరుమలారావు, జగన్ ఎంహెచ్డి హనుమకొండ జిల్లా అధ్యక్షులు ఎర్రోళ్ల సురేష్, ప్రదీప్ గౌడ్, అంబాల చింటూ, లక్ష్మీనారాయణ, రాజ్ కుమార్, చింతలపల్లి గ్రామ శాఖ అధ్యక్షురాలు బొంకూరి మరియా, మాజీ సర్పంచ్ అడ్డూరి కొమురయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తంగళ్ళపల్లి రమేష్ సార్. మీరు రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. మిమ్మల్ని చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత డెడికేటెడ్గా, ఎంత సిన్సియర్గా వర్క్ చేస్తారో మిమ్మల్ని చూస్తేనే మాకు అర్థమవుతుంది సార్. దయచేసి ఎల్కతుర్తి గ్రామం అనేది కొంచెం వెనుకబడ్డ ప్రాంతంగానే ఉండిపోతుంది. గత పాలకులల్లో జరిగిన లోపాలు ఏంటంటే వాళ్ళు సరిగా పట్టించుకోక కొంచెం వెనుకబడిపోయింది మా ప్రాంతం ఎల్కతుర్తి మండలం. అందులో ఉన్న క్యాడర్ కూడా కొంచెం 10 సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో చాలామంది ఇబ్బందులు పడి ఉన్నారు మా వాళ్ళు. ఇప్పుడు ఇదంతా ఉద్దేశం ఏంటంటే అన్ని గ్రామాల నుంచి వచ్చేసారు, ప్రతి గ్రామం నుంచి ప్రతి ముఖ్య కార్యకర్తలు వచ్చారు. కావున దయచేసి మీరు వీళ్ళందరూ కూడా ఎవ్వరు కూడా వచ్చిన మా కార్యకర్తలు చేసి అది న్యాయం అనుకుంటే మీరు కొంచెం గౌరవం ఇచ్చి ఇక్కడికి వచ్చిన తర్వాత వెంటనే మీరు కొంచెం మీకు మా గౌరవం మా సపోర్ట్ ఎప్పుడు మీకు ఉంటుంది. మీరు కూడా మా అందరికి కొంచెం గౌరవం సపోర్ట్ ఇస్తే మా కార్యకర్తలు కూడా ఉత్సాహంగా మా ప్రభుత్వం వచ్చినందుకు ఆనందంగా ఫీల్ అవుతారు సార్. మీరు ఖచ్చితంగా మా అందరికి సపోర్ట్ ఇస్తారనే మంచి ఉద్దేశంతో ప్రతి ఒక్కరు ప్రతి గ్రామం నుంచి ముఖ్య నాయకులు ముఖ్య కార్యకర్తలు వీళ్ళందరూ విపరీతంగా కష్టపడి గవర్నమెంట్ను తీసుకొచ్చుకున్నారు. కావున మీరు ఆల్రెడీ 10 సంవత్సరాలు ఆ గవర్నమెంట్లో వేసింది, కొత్తగా ఈ గవర్నమెంట్ రావడం వల్ల వీళ్ళందరికీ కొత్త కొత్త ఆశలు ఉంటాయి కదా. సార్ దగ్గర పోదాం, ఏదో మాట్లాడుకుందాం, సార్ తోటి పని కావాలనుకుందాం అనే కోరికలు కొంత అందరికీ మనుషులలో ఉన్నాయి. ఇప్పుడే ఇది మనం విత్తనం పెట్టిన స్టేజ్లో ఉన్నారు. అందరికీ మీరు సహకరిస్తారని హృదయపూర్వకంగా మిమ్మల్ని చేతులు ఎత్తి జోడించి వేడుకుంటున్నా సార్. అందరికీ వచ్చిన వాళ్ళకి దయచేసి మీరు గౌరవం చేయాలి. అందరికీ ఏదైనా పని ఉంటే అది ఖచ్చితంగా చేయాల్సిన పని అయితే మీ పూర్తి సహకారంతో వాళ్ళు చేసి సహకరిస్తారని thank you.